పైన కోరికగా ఉంటే దాన్ని తెలియజేయడానికి భయపడతారు. ఎందుకంటే తన పైన కోరిక ఉందని ఎలా చెప్పాలి అంటూ ఓ ఆరాటపడతారు. అమ్మాయి అందంగా రెడీ అయినప్పుడు తనకు నచ్చిన అబ్బాయి ముందు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది అబ్బాయికి తెలియజేయడానికి ప్రయత్నిస్తుంది. డైరెక్ట్గా కోరిక ఉందని చెప్పకుండా ఈ విధంగా తెలియజేస్తారు. మిమ్మల్నే చూడటం, నవ్వడం, చెయ్యి వెయ్యడం వంటివి చేస్తుంటారు. అందరి ముందు ఇలా చెయ్యరు, కానీ తనకు ఎవరు అయితే ఇష్టం ఉంటుందో అలాంటి వాళ్ళ ముందు మాత్రమే ఇలా చేస్తుంటారు. ఇలా మీ ముందు అమ్మాయి చేస్తుంది అంటే ఆ అమ్మాయికి ఖచ్చితంగా మీ పైన కోరిక ఉందని తెలుసుకోండి. అవసరం లేకున్నా మీతో మాట్లాడడానికి లేదా కలవడానికి ప్రయత్నిస్తారు. పదే పదే ఎప్పుడు కలుద్దామా అని ఆలోచిస్తారు. దాన్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు. మీతో మాట్లాడుతున్నప్పుడు చుట్టూ చూపులు చూస్తారు. అలా ఎందుకు చూస్తారు అంటే ఎవరైనా మిమ్మల్ని చూస్తున్నారా అని అటు ఇటు చూస్తుంటారు. మీకు ఎప్పుడు సైగలు చేస్తుంటారు. అలా చేస్తే అర్థం చేసుకుంటాడు అని వాళ్ళ నమ్మకం. ముఖ్యంగా అమ్మాయి మాట్లాడకపోయినా చూస్తూ ఉంటారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా, బయటకు వెళ్దామా అని అంటూ ఉంటారు. మళ్ళీ మిమ్మల్ని టచ్ చేస్తూ మాట్లాడతారు. పదే పదే టచ్ చేయకపోయినా మాట్లాడుతూ మాట్లాడుతూ టచ్ చేస్తారు. గమనించండి, దానిని మీరు అర్థం చేసుకోవాలి. అమ్మాయి అబ్బాయిపై కోరిక ఇలా తెలియజేస్తుంది.